మజ్జిగ పులుసు. మజ్జిగ పులుసుకి కావలసిన పదార్థాలు: పెరుగు, చిన్న ఆనపకాయ ముక్క. ఆనపకాయ ముక్కని ఇలా ముక్కల కింద కట్ చేసుకోవాలి. క్లీన్ కొద్దిగా పెద్ద ముక్కలు చేసుకుంటేనే బాగుంటుంది, మరీ చిన్న చిన్న ముక్కలు అయితే పులుసులోకి మ్యాష్ అయిపోతుంది. అందుకని ఈ రకంగా ముక్కలు కట్ చేసుకోవాలి. బెండకాయలు బెండకాయల్ని ఈ విధంగా మనం క్లీన్ చేసుకుని ముక్కల కింద కొద్దిగా పెద్ద సైజులో ముక్కలు కట్ చేసుకోవాలి. మరి చిన్నవైతే కనుక ఇది కూడా మ్యాష్ అయిపోతుంది. అందుకని మూడు టమాటాలు టమాటాలని ఈ విధంగా క్లీన్ చేసుకుని మనం పొడుగ్గా ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఒక ఐదు పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క, చిన్న కొబ్బరి ముక్క, రెండు స్పూన్లు ధనియాలు, రెండు స్పూన్లు శనగపప్పు. ముందరగా మనం ఒక గిన్నెని తీసుకుని, అడుగు దళసరిగా ఉన్నది గిన్నెని తీసుకుని దాంట్లో కొద్దిగా వాటర్ పోసుకుని ఈ కూరగాయ ముక్కలన్నీ కట్ చేసుకున్నాం కదా, కూరగాయ ముక్కలు మనం ఉడికించుకోవాలి. టమాటా ముక్కలు, ఆనపకాయ ముక్కలు, ఎందుకంటే వీటికి ఏం కొలత ఏం లేదు, మన ఇష్టం. మనకి ఎంత అంటే మన తినేదాన్ని బట్టి, మనకు అవసరాన్ని బట్టి మనం వేసుకుంటూ ఉండటమే. ఎన్ని ముక్కలు వేసుకున్నా ఎన్నెన్ని వేసుకున్నా మనకేం ఇబ్బంది లేదు. బెండకాయ ముక్కలు ఇవన్నీ మాడిపోకుండా కాస్త నీళ్లు పోసుకుని ఉడికించుకోవాలి. మనకి ముక్కలు ఉడికేలోగా ధనియాలు, శనగపప్పు కొద్దిగా వాటర్ పోసి నానబెట్టుకోవాలి. ఈ విధంగా స్టవ్ మీద పెట్టి మనం ఉడికించుకోవాలి. కొద్దిగా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి, మరి హై ఫ్లేమ్ అయితే మాడిపోతాయి తొందరగాను. నీళ్లు పోసాం కానీ కొద్దిగా చూసుకుంటూ ఉండాలి, మాడకుండా, ముక్కలు అడుగంటిపోకుండా. ఉడికేలోగా మనం కొబ్బరి ముక్కని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని ఆ ముక్కలు ఒక మిక్సీలో వేసుకుని మెత్తగా చేసుకోవాలి. చిన్న అల్లం ముక్క కూడా కట్ చేసా ఇలా ముక్కలు, అవి కూడాను. పచ్చిమిరపకాయలు పచ్చిమిరపకాయలు కూడా ఇలా చేసి మెత్తగా కొద్దిగా పేస్ట్లా చేసేసుకోవాలి. నానబెట్టిన శనగపప్పు, ధనియాలు అది కూడా ఇందులో మిక్సీలో వేసుకుని పేస్ట్ చేసుకోవాలి. ఇవన్నీ బాగా పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. ఈ కొబ్బరి, ధనియాలు, శనగపప్పు అన్నీ కలిసి మనం ఇలా పేస్ట్ చేసుకుని మజ్జిగ పులుసులో వేసుకుంటే చాలా గుమగుమలాడే వాసన వస్తుందండి, చాలా రుచిగా ఉంటుంది మజ్జిగ పులుసు. మనం ఇవన్నీ మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఒక రెండు మిరపకాయలు కూడాను బాగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి దీన్ని.
ఇలా మెత్తగా పేస్ట్ అయింది. ఇందులో మనం కొద్ది మనం తీసుకున్న పెరుగు కూడాను, పెరుగును మజ్జిగలా చేసుకోవాలి. మనం మిక్సీలో కవ్వంతో అయినా చేసుకోవచ్చు. కవ్వంతో చేసిన దానికంటే మిక్సీలో వేస్తే వీటిల్లో బాగా మెత్తగా అయిపోతుంది. మనం తీసుకున్న పెరుగు కూడా ఇందులో వేసి బాగా మెత్తగా పేస్ట్ చే దీంతో పాటు కలిపి మిక్సీ చేసేసుకోవాలి. ఈ పెరుగు బాగా మజ్జిగలాగా దగ్గ పలచగా అయింది. ఇందులోను ఇందులో రెండు స్పూన్లు శెనగపిండి కూడా వేసి బైండింగ్కి వేస్తున్నాను. వేసి ఒక్కసారి మిక్సీ చేసుకుంటే మనకి సరిపోతుంది. పసుపు కూడా వేసి ఇందులోనే పులుసుకి తగినంత ఉప్పు అన్నీ మిక్సీ చేసేస్తున్నా. ఇందులో ఒక స్పూన్ పసుపు, ఒక్కసారి ఇది కూడా మిక్సీ చేసేస్తే సరిపోతుంది మనకి. ముక్కలు కూడా బాగా ఉడికాయి. ఇప్పుడు ఇందులో మనం ఇది మిక్స్ చేసేసుకోవాలి. మజ్జిగతో ఒకసారి ఉడికితే సరిపోతుంది, మజ్జిగ పులుసు రెడీ అవుతుంది. కొద్దిగా కరివేపాకు వేసుకొని మరిగించుకుంటే మంచి గుమగుమలాడుతూ ఉంటుంది కరివేపాకు వాసనతో. పులుసు మరుగుతోంది. మరిగేలాగా కొద్దిగా పోపు వేసుకోవాలి పులుసుకి. కొద్దిగా నూనె వేసుకోవాలి, ఒక స్పూన్ నూనె, కొద్దిగా మెంతులు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, ఒక మిరపకాయ ముక్కలు చేసి వేస్తున్నా, ఒక చిటికెడు ఇంగువ. బాగా మరుగుతోంది. మనం అడిగంటకుండా కొద్దిగా మాడకుండా అడిగంటకుండా కలుపుకుంటూ ఉండాలి. ఎందుకంటే మజ్జిగ శెనగపిండి అన్నీ మిక్స్ చేసి వేసాం కదా, తొందరగా అడుగంటిపోతుంది. అందుకని అలా అడుగంటకుండా కలుపుకోవాలి. బాగా రెడీ అయింది, పచ్చివాసన కూడా పోయింది. మంచి గుమగుమలాడుతూ మనం ధనియాలు కొబ్బరి అన్నీ వేసాము. గుమగుమలాడుతూ మజ్జిగ పులుసు రెడీ అవుతోంది. మనం ఇంకా ఇప్పుడు పోపు వేసుకోవాలి. దీనికి ఇంగువ నూనెతో ఇంగువ పోపు వేసుకున్నాము. ఇంగువ పోపుతోనూ చాలా రుచిగా ఉంటుంది. కొద్దిగా చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడాను ఈ వేడి వేడి దాని మీద కొత్తిమీర కూడా వేసుకుంటే కొత్తిమీర వాసన అది చాలా బాగుంది. దీనికి పట్టి మజ్జిగ పులుసుకి చాలా రుచిగా ఉంటుంది.
మజ్జిగ పులుసు బాగా మరుగుతోంది, బాగా రెడీ అయిపోతుంది ఇది. ఇంక మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి దీన్ని. స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే సరిపోతుంది మనకి. మజ్జిగ పులుసు రెడీ అయింది. చాలా రుచిగా ఉంటుంది మజ్జిగ పులుసు. మనం అన్నిటిలోకి ఇలా సర్వ్ చేసుకునేందుకు పులుసులాగా ఇలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. అన్ని రకాల ముక్కలు వేసి చేసాం కదా మజ్జిగ పులుసు. ఆనపకాయ, బెండకాయ, టమాటా చాలా బాగుంటుంది రుచిగాను. మనం వేడివేడి రైస్లోకి సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇష్టమైన వాళ్ళు చపాతీల్లో కూడా సర్వ్ చేసుకోవచ్చు, బాగుంటుంది. పక్కన కూరతో పాటు మనం ఇది కూడా పెట్టుకుంటే చాలా రుచిగా ఉంటుంది.